యేసు నామములో నేను ప్రవచించి చెప్తున్నాను, నీ కుటుంబానికి, నీ పరిచర్యకి, నీ జీవితానికి ఇదిగో దేవుడు రాస్తుంటే, ప్లాన్ చేస్తుంటే, దేవుడు ఉద్దేశిస్తుంటే, దేవుడు నడిపిస్తుంటే, దేవుడు మార్గాలు తెరుస్తుంటే, ఈ మధ్యలో దాన్ని డిస్టర్బెన్స్ చేస్తున్న వారందరి డిస్టర్బెన్స్ అన్నిటిని దేవుడు తొలగించబోతున్నాడు. మరలా నీ కొరకు ద్వారాలు తెరవబోతున్నాడు. మరలా దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. మరలా దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. మరొకసారి దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. JAZ Ministries, get ready. Daughters of Zion, get ready. CDM, get ready. My dear pastors, get ready. Again, God is going to visit our church. God is going to visit your family. God is going to visit your life. God is going to visit Zion. యేసు నామములో డిస్టర్బెన్స్లను తొలగిపోను గాక. యేసు నామములో దేవుడి ప్రణాళికలకు అడ్డుపడే క్రియలన్నీ తొలగిపోను గాక. యేసు నామములో అడ్డులు ఆటంకాలు తొలగిపోను గాక. దేవుడు అద్భుతమైన సాక్ష్యాన్ని ప్రిపేర్ చేస్తుంటే సాక్ష్యాన్ని పాడు చేయడానికి వచ్చే ఆ స్పిరిట్లన్నీ తొలగిపోను గాక. మరొకసారి నిన్ను దర్శించబోతున్నాడు. మరొకసారి నీ ఎడల కార్యము రుచి చూపించబోతున్నాడు. మరొకసారి ఆయన ఏమై ఉన్నాడో చెప్పబోతున్నాడు. ఈసారి నీకు ఒక పెద్ద ద్వారాన్ని దేవుడు తెరవబోతున్నాడు. Nobody can shut this door. మరలా again you are going to gain something. Again is going to be a gain. Hallelujah.